శారదనీరదేందు ఘనసార పటీర మరాళ మల్లికాహార తుషార ఫేన రజతాచలకాశ ఫణీశ కుంద మందార సుధాపయోనిధి సితతామర సామర వాహినీ శుభాకారత నొప్పు నిన్ను మదికానగయన్నడు కల్గు భారతి. ఇది భాగవత ప్రారంభంలో పోతన చేసిన దేవతాస్తుతి పద్యం. తెలుపు స్వచ్ఛతకు, జ్ఞానానికి ప్రతీక. శరత్కాలం తెల్లని మేఘాలు, తెల్లని చల్లని చంద్రుడు, పరిమళాలు వెదజల్లే తెల్లని పచ్చకర్పూరం, తెల్ల చందనం, తెల్లటి హంస, తెల్లని మల్లెల హారం, తెల్లని చల్లని మంచు, తెల్లని నురగ, తెల్లని వెండి కొండ, తెల్ల రెల్లుగడ్డి, తెల్లని ఆదిశేషుడు, తెల్లని కొండమల్లె, తెల్ల మందారం, తెల్లని గంగ. పోతన తలపుల్లో సరస్వతి తట్టగానే ఇన్ని తెలుపులు ఉపమాలంకారాలుగా ఆయన ఘంటం ముందు పోటీలు పడ్డాయి. ఇన్ని తెలుపుల అందాలను మించి వెలిగే సరస్వతిని మదిలో ఎప్పటికి చూస్తానో అన్నాడు పోతన. అంటే ఆయన చూడలేదని కాదు, మనం అలాంటి సరస్వతిని చూడాలంటే ఇలా అడగాలి, ఇలా ఊహించాలి, ఇలా ప్రసన్నం చేసుకోవాలి.